హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో బ్రహ్మకమలం పువ్వులు కనిపిస్తున్నాయి కదా, వీటి కోసమే. బ్రహ్మకమలం పువ్వులు సీజన్ వస్తుంది ఇప్పుడు మనకి. ఈ నెలాఖరు నుంచి పువ్వులు వస్తాయి. ఎక్కువ పువ్వులు రావాలంటే ఏం చేయాలో చూడండి. ఇది లాస్ట్ ఇయర్ది నేను చూపిస్తాను. ఆ విధంగా చేస్తే మీకు ఎక్కువ పువ్వులు వస్తాయి. ఫుల్ వీడియో చూడండి ప్లీజ్. లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇది లాస్ట్ ఇయర్ మొక్క. మనము బ్రహ్మకమలం మొక్కను చాలా ఈజీగా పెంచుకోవచ్చు. నేను చాలాసార్లు బ్రహ్మకమలం మొక్క కోసం పెట్టాను మీకు. ఈ చెట్టు చూసారా, లాస్ట్ ఇయర్ చెట్టు అన్నమాట ఇది. ఇంకా పువ్వులు వస్తాయని దీనికి మట్టి అన్నీ మారుస్తున్నాను. ఇది కొమ్మ నుంచి వస్తుంది. నేను వీడియో కూడా పెట్టాను. ఇది కొమ్మ నుంచి కటింగ్, చిన్న కటింగ్ పెడితే అది వేరు వచ్చిన తర్వాత పాతుకుంటే 1 ఇయర్లో ఫ్లవర్స్ వస్తాయి. ఇవి బ్రహ్మకమలం హిమాలయాల్లోనే ఎక్కువ వస్తాయి అంటారు. ఇప్పుడు మనం ఇంట్లో అందరింట్లోనూ పెంచుకుంటున్నారు కదా ఈ మొక్కని. ఇది చూడండి, లాస్ట్ ఇయర్ నేను ప్రతి సంవత్సరం మారుస్తుంటాను. ఈ సంవత్సరం ఏంటంటే దీన్ని ఇంకా పట్టించుకోలేదు. కవర్ కూడా సిరిగిపోయిందనేసి కొత్త కుండీలో వేస్తున్నాను. వేరే కుండీలోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఈ బకెట్లో పెట్టుకుందాం మనం. బ్రహ్మకమలం మొక్క ఇంట్లో ఉంటే చాలా అదృష్టం అంటారు కదా, చాలా మంచిదంట. ఈ ఫ్లవరు శివుడికి ఇష్టం అంట. చూడండి, మట్టి అంతా ఎంత లూజ్గా ఉంది చూసారా. ఈ మొక్క వేసి ఒక 3 ఇయర్స్ అవుతుంది. మట్టి చూడండి ఎంత చక్కగా ఉందో.
పైకి వద్దులే లక్ష్మి, అడుగునే.
వచ్చేసింది ఇంకేం.
సరే, ఊపకే ఇరిగిపోతాయి. పెట్టేద్దామా? ఇందా.
శివయ్య బాగా పువ్వులు వచ్చి చెట్టు నిండా శుభ్రంగా అందంగా కనిపించింది.
శివుడికి ఇష్టం లక్ష్మి ఇది.
శివుడిని తలుసుకుని మొక్క పాతుతుంది లక్ష్మి. ఇద్దరం చాలా కష్టపడి మొక్కను పాతాము. చూడండి, ఇది కోకో పిట్టు. ఈ మొక్కను పాతిన వెంటనే నేను ఇది 5 kgs brick తెచ్చి ఇది నానబెట్టి ఆ మొక్కకి వేస్తున్నాను అన్నమాట. మనకు అలా ఇలాగ కోకోపిట్ వేయడం వల్ల వేరు చక్కగా వస్తుంది అన్నమాట. గుల్ల వస్తుంది, మట్టి కూడా, మట్టి ఇవన్నీ కలిపి. అందుకనే కోకోపిట్ ప్రతి దాంట్లోనూ వేసుకోవాలి. ఈ కోకోపిట్ అంతా దాని చుట్టూ వేసేస్తామన్నమాట. చూడండి, మెయిన్ ఈ మొక్కకి ఇచ్చేది నేను ఏంటంటే కోకోపిట్ ఒకటి, కిచెన్ వేస్ట్ ఒకటి, నెక్స్ట్ ఎప్సమ్ సాల్ట్ ఒక 2 స్పూన్లు ఎప్సమ్ సాల్ట్ వేసాను. నెక్స్ట్ ఏంటది వేపపిండి కూడా ఒక 2 గుప్పిళ్ళు వేసాను. తర్వాత ఏంటంటే మనం బియ్యం కడుక్కున్న వాటరు, నెక్స్ట్ కొంచెం ఒక ముద్ద అన్నం, ఒక గ్లాసు మజ్జిగ, ఇవన్నీ ఒక రోజు నైట్ అంతా ఉంచేసి పుల్లగా అయిన తర్వాత అది వెయ్యాలన్నమాట. ఇదిగోండి ఎప్సమ్ సాల్ట్, ఇది ఒక 2 స్పూన్లు వేసాను నేను. 2 స్పూన్లు వేసిన తర్వాత ఇది వేపపిండి అనమాట. ఇది ఒక 2 గుప్పిళ్ళు వేసాను. వేపపిండి ఏంటంటే పురుగు పట్టకుండా ఉంటుంది, అందరికీ తెలిసిందే కదా. ఎప్సమ్ సాల్ట్ అయితే మనకి ఆకు అయితే ఎంత గ్రీన్ కలర్లో వస్తుందో. నేను లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను మీకు వీడియో. ఇది కిచెన్ వేస్ట్ అన్నమాట. మనం ఎగ్స్ తొక్కలు, కూరగాయ తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, మన ఇష్టం ఏవైనా వేసుకోవచ్చు. అవి కూడా వేసేసాను. ఇది వేస్తే, ఇలా ఇస్తే మనం అసలు మొక్కకి పువ్వులు రాకుండా ఉంటాయో చెప్పండి. చాలా బాగా వస్తాయి ఫ్లవర్స్ అయితే. మీరు ఇలా వేసి చూడండి, ఏ మొక్క పాతినా ఇలా వేసి చూడండి, మీకు మంచి పువ్వులు కానీ కూరగాయలు కానీ ఏవైనా వస్తాయి. ఇవన్నీ వేసేసిన తర్వాత లాస్ట్లో మనం ఈ మజ్జిగ, బియ్యం కడిగిన వాటరు, కొంచెం అన్నం, ఇవన్నీ నైట్ నానబెట్టేసి ఉంచాను. మెత్తగా అవుతుంది కదా, అది శుభ్రంగా మెత్తగా చేసేసి ఎక్కువసేపు ఇలా కలిపేస్తే ఉండలు లేకుండా ఉంటుంది కదా రైస్, మెత్తగా ఉండలు లేకుండా మెత్తగా కలిపేసి ఆ వాటర్ని మొక్కకి ఇవ్వాలన్నమాట మనం. ఇంకా మామూలు వాటర్ వేయకుండా ఆ వాటరే మొక్కకి ఇచ్చేస్తే సరిపోతుంది. దాంట్లో సగం వేస్తే సరిపోతుంది. ఈ పులిసిన మజ్జిగ ఉంటుంది కదా, అది అసలు మొక్కకి చాలా మంచిదట, మంచి పువ్వులు కూడా వస్తాయి అలా చేయడం వల్ల. ఇప్పుడు దీంట్లో సగం వేసుకుందాం, ఫుల్గా వేయకుండా సగం వేస్తే సరిపోతుంది. మొత్తం వేసిన కింద నుంచి వెళ్ళిపోతుంది కదా. ఆ కుండీకి హోల్స్ పెట్టుకోవాలి, కొంచెం పెద్ద హోల్సే పెట్టాలి ఇలాంటి పెద్ద మొక్కలు ఇచ్చినప్పుడు. అలా సగం వేస్తే సరిపోతుంది. బ్రహ్మకమలం మొక్క సంవత్సరానికి ఒకసారి ఫ్లవర్స్ వస్తాయి మనకి. జూన్ ఫస్ట్ వీక్ నుంచి కానీ మే నెలాఖరు నుంచి కానీ మనకి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. చిన్న చిన్న మొగ్గలు, ఆకు నుంచి మొగ్గ వస్తుంది, అందరికీ తెలిసిందే కదా బ్రహ్మకమలం. నేనైతే చాలాసార్లు వీడియోస్ పెట్టాను, చూడాలనుకుంటే నా వీడియోస్ చూడండి ఒకసారి, లాస్ట్ ఇయర్ పెట్టినవి. అక్టోబర్ నవంబర్ వరకు మీకు ఇలా చేస్తే బోల్డ్ అన్ని ఫ్లవర్స్ వస్తాయి మనకి. నాకు వినాయక చవితికి ప్రతి సంవత్సరం వినాయక చవితికి ఫ్లవర్స్ వస్తాయి. నేను చాలాసార్లు వీడియో పెట్టాను కదా. చూడండి, మొక్కకు మొత్తం ఇలా ఇచ్చేయాలన్నమాట అన్నీ. మనకి ఎప్పుడు మట్టి కూడా గుల్లగా ఉంటుందన్నమాట, మొక్క ఎదగడానికి హెల్ప్ చేస్తుంది ఇలాంటివన్నీ వేస్తే. బ్రహ్మకమలం చాలా మంచిది ఇంట్లో పెట్టుకుంటే, ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో వేసుకోవాలి ఇది.
ఇలా వేస్తే నాకు 1 మంత్లోనే ఇది ఫ్లవర్స్ వచ్చేస్తాయి. 1 మంత్ కాదు, ఈ నెలాఖరు కల్లా ఫ్లవర్స్ వచ్చేస్తాయి. చూడండి నెక్స్ట్ ఎలాగా ఈ నెల నెక్స్ట్ మంత్ నుంచి నేను ఎక్కువ బ్రహ్మకమలం మొక్క కోసమే పెడుతుంటాను. చాలా ఫ్లవర్స్ వస్తాయి. ఇవి చూడండి, టామీ గడు ఏదో వేస్తామని ఆ చెట్టు చుట్టూ తిరిగేస్తున్నాడు. మన బాస్కో కూడా అలాగే తిరుగుతున్నాడు. చూడండి లాస్ట్ ఇయర్ అనమాట, నాకు ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో చూడండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయి. ఈ విధంగా చేస్తే మీరు ఎంతకన్నా ఎక్కువ పువ్వులు కోసుకోవచ్చు. ఈ విధంగా మొక్కకి ఇచ్చుకుంటే మనకు బోల్డ్ అన్ని పువ్వులు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.